అవినీతి, అరాచకం కలగలిసిన అక్రమాల కిరణం ఆయన. కొండల్ని కొల్లగొట్టారు, ప్రభుత్వ భూముల్ని చెరబట్టారు, ఇసుకలో దోచేశారు, రియల్ ఎస్టేట్ దందాల్లో ఆరితేరారు. ఒకప్పుడు రోజువారీ ఖర్చులకు సైతం కటకటలాడిన ఆయన గత 5 ఏళ్లలో అధికారాన్ని అడ్డం పెట్టుకుని వందల కోట్లకు పడగలెత్తారు. రౌడీ మూకల అండతో చేయని అక్రమం లేదు. ఎదురు చెప్పిన వారిని భయాందోళనకు గురిచేశారు. అధికార యంత్రాంగం సాయంతో అక్రమ వసూళ్లకు తెగబడ్డారు. భారీగా భూములు, బంగారం కూడబెట్టారు. విశాఖపట్నంలో అత్యంత ఖరీదైన ఆస్తులు కొనుగోలు చేశారు. ఆయన స్వగ్రామంలోనూ కోట్లు వెచ్చించి ఇల్లు కట్టారు. శ్రీకాకుళం జిల్లాలోని ఓ కీలక నియోజకవర్గానికి చెందిన వైకాపా ప్రజా ప్రతినిధి దందా ఇది.
శ్రీకాకుళం జిల్లాలో చెన్నై, కోల్కతా జాతీయ రహదారిపై విశాఖపట్నం, విజయనగరం, శ్రీకాకుళం నగరాలకు అందుబాటు దూరంలో ఉన్న నియోజకవర్గానికి చెందిన ప్రజా ప్రతినిధి ఆయన. దీంతో ఇక్కడ భూముల ధరల మాదిరే స్థిరాస్తి లావాదేవీలు విపరీతంగా పెరిగాయి. ఈ ప్రాంతంలో ఎవరైనా వెంచర్ వెయ్యాలి అంటే ఆ ప్రజాప్రతినిధి అడిగినంత కప్పం కట్టాల్సిందే. అందుకు అంగీకరించని వారిని అధికారుల సాయంతో ఇబ్బంది పెడతారు. సొమ్ములు చెల్లించిన తర్వాతే వెంచర్ కార్యకలాపాలు జరిగేవి. విద్యా సంస్థలకు కేంద్రమైన ఓ ప్రాంతంలో ఎవరు కొత్తగా ఇల్లు కట్టుకున్నా, వెంచర్ వేసినా, అపార్ట్మెంటు నిర్మించినా అందులో ఏదో ఒక కారణం చూపి వసూళ్లు చేశారు. సదరు ప్రజా ప్రతినిధి ముఖ్య అనుచరుడే ఈ దందాలంతా నిర్వహిస్తున్నారు. నియోజకవర్గంలోని ఓ గ్రామం పరిధిలో వందల ఎకరాల ప్రభుత్వ భూముంది. తెదేపా హయాంలో ఆ గ్రామస్తులు చందాలు వసూలు చేసుకుని ఓ 50 ఎకరాలు బాగు చేసుకున్నారు. దాన్ని భూమి లేని పేదలంతా సాగు చేసుకోవాలి అనుకున్నారు. ఈ ప్రజా ప్రతినిధి గెలిచిన వెంటనే ఆ భూమిని ఆక్రమించి చుట్టూ ఫెన్సింగ్ వేసి తన ఆధీనంలోకి తీసుకున్నారు. ప్రస్తుతం అందులో కొబ్బరి సాగు చేస్తున్నారు. మండల పరిషత్ నిధులతో ఆ తోటకు కంకర రహదారి నిర్మించుకున్నారు. కుటుంబ సభ్యులకు చెందిన భూమిని కూడా అందరికీ పంచకుండా అధికార బలంతో ఆయనొక్కరే నొక్కేశారు. కొన్నాళ్ల కిందట ప్రభుత్వం 246 ఎకరాల భూములకు సంబంధించి డీ పట్టాలు పంపిణీ చేసింది. ఆ లబ్ధిదారుల నుంచి భారీ మొత్తంలో వసూళ్లకు పాల్పడ్డారీ నేత. ఆ భూముల క్రమబద్ధీకరణలోనూ పెద్ద ఎత్తున దండుకున్నారు. జాతీయ రహదారికి అత్యంత సమీపంలో ఒక నాయకుడికి చెందిన భూమి విక్రయం విషయంలో సుమారు 20 కోట్లు ఆర్జించారు. చెరువుగట్లను పూడ్చేసి ఈ భూమికి రహదారిగా చూపారు. ఉపాధి హామీ పథకం కింద 31 లక్షలతో రహదారి నిర్మాణానికి ప్రతిపాదనలు పెట్టించి మంజూరు చేయించుకున్నారు. ఈ రోడ్డు నిర్మిస్తే చిక్కులొస్తాయని అధికారులు వెనకడుగు వేయడంతో పనులు ప్రారంభం కాలేదు. ఓ పత్రికా కార్యాలయం పక్కన 3 ఏళ్ల కిందట కొంతమంది వ్యాపారులు కలిసి 42 ఎకరాల్లో వెంచర్ వేశారు. అందులో డీపట్టా భూమి ఉందంటూ ఆ యజమానుల్ని బెదిరించి వారి నుంచి భారీ మొత్తంలో డబ్బులు గుంజేశారు. సెటిల్మెంట్లలోనూ ఆయన తీరు భిన్నంగా ఉంటుందని చెబుతుంటారు. నియోజకవర్గంలోని కొండలన్నింటినీ ఈ ప్రజాప్రతినిధి, ఆయన అనుచరులు పిండి చేశారు. కంకర, మట్టి పెద్ద ఎత్తున తరలించి లక్షలు ఆర్జించారు. ఓ కొండను మేనల్లుడు తీసుకుని అనుమతికి మించి తవ్వేసి సొమ్ము చేసుకున్నాడు. ప్రభుత్వం వచ్చిన తొలినాళ్లలోనే ఇసుక ర్యాంపు ప్రారంభించి విశాఖ, విజయనగరం నగరాలకు అక్రమంగా తరలించారు. మధ్యలో కొంత సమయం ఆగినా ఇటీవల మళ్లీ అక్కడ్నుంచే రవాణా సాగిస్తున్నారు. విద్యుత్ షిఫ్ట్ ఆపరేటర్ల పోస్టులు ఇప్పిస్తామంటూ ఒక్కొక్కరి నుంచి 6 లక్షల చొప్పున వసూలు చేశారీ నేత.
కొందరికి ఇప్పించినా చాలా మందికి మొండి చేయి చూపారు. వారికి డబ్బులు తిరిగి ఇవ్వకపోవడంతో బాధితులంతా లబోదిబోమంటున్నారు. అంగన్వాడీ కార్యకర్తల పోస్టుల కోసం ఒక్కొక్కరి నుంచి 5 నుంచి 8 లక్షలు వసూలు చేశారు. ఆశా కార్యకర్తల నియామకానికి డబ్బులు వసూలు చేశారు. స్థానిక పరిశ్రమల్లో ఈయన సోదరుడికి కాంట్రాక్టులు ఇప్పించారు. ఏదైనా కార్యక్రమం నిర్వహిస్తే అందుకయ్యే ఖర్చుల్ని కూడా ఆయా పరిశ్రమల నుంచే వసూలు చేస్తున్నారు. గతేడాది ఓ పత్రికా విలేకరి బలవన్మరణానికి పాల్పడడం స్థానికంగా కలకలం సృష్టించింది. దీనికి ఆ ప్రజాప్రతినిధి, ఆయన ప్రధాన అనుచరుడే కారణమని, వారిపై చర్యలు తీసుకోవాలని లేఖ రాసి మరీ ఆత్మహత్య చేసుకున్నారు. నియోజకవర్గ పరిధిలోని ఓ మండల స్థాయి ప్రజాప్రతినిధిపై కొన్నాళ్ల కిందట హత్యాయత్నం జరిగింది. ఇందులో సదరు ప్రజాప్రతినిధి ప్రమేయముందని ఆరోపిస్తూ బాధితులు ఆందోళన నిర్వహించారు. అధికారాన్ని అడ్డం పెట్టుకుని నియోజకవర్గంలోని పలువురు మహిళల్ని ఆ ప్రజాప్రతినిధి వేధింపులకు గురిచేశారని ఆరోపణలు ఉన్నాయి. ఇటీవల ఆయన అనుచరుడొకరు ఓ మహిళకు ఫోన్ చేసి, సారు మీ ఫోటో చూసి ఇంట్రెస్టుగా మాట్లాడారు అని చెప్పిన ఓ ఆడియో క్లిప్ వైరల్గా మారింది.